ఆదిలక్ష్మి అమ్మవారికి, ధాన్యలక్ష్మి అమ్మవారికి, ధైర్యలక్ష్మి అమ్మవారికి, గజలక్ష్మి అమ్మవారికి, సంతానలక్ష్మి అమ్మవారికి, విజయలక్ష్మి అమ్మవారికి, విద్యాలక్ష్మి అమ్మవారికి, ధనలక్ష్మి అమ్మవారికి. ఏంటి అష్టలక్ష్మి పేర్లు చెప్తున్నాను అనుకుంటున్నారా? శ్రీమాత్రే నమః. హలో అండి అందరికీ. నెక్స్ట్ మనకి ఆషాఢ మాసం మొదలైపోతుంది కదా. ఆషాఢ మాసం తర్వాత మనకి శ్రావణ మాసం మొదలైపోతుంది. శ్రావణ మాసం అంటే వరలక్ష్మి వ్రతాలు, అష్టలక్ష్మిని ఆరాధించడం మనం చేస్తూ ఉంటాం కదా. నేను ఎప్పటి నుంచో కూడా అష్టలక్ష్మి వ్రతం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈసారి అమ్మవారికి నేను సంకల్పం గట్టిగా చెప్పుకున్నాను, ఎలాగైనా చేయాలి, మొదలు పెట్టాలని చెప్పేసి. సో అందులో భాగంగా నా దగ్గర ఉన్న అష్టలక్ష్మి ఐడియల్స్ని అలంకరించుకోవడం కోసం అని చెప్పేసి ఈ లోటస్ మార్బుల్లో వస్తాయన్నమాట. ఇవి నేను తెప్పించుకున్నాను. ఇవి ఎక్కడ తెప్పించుకున్నానంటే ఇన్స్టాగ్రామ్లోని బీకే జ్యువెలరీ డెకోర్ పేజ్ నుంచి తెప్పించుకున్నాను. నేను వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మనకి ముందే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మనకి మనకి మంచి ప్రైస్కి అయితే వస్తాయన్నమాట. సో వాళ్ళ పేజ్లో ఇవే కాకుండా ఇంకా మంచి మంచి డెకరేషన్ సంబంధించిన ఐటమ్స్ అయితే చాలా చాలా ఉన్నాయన్నమాట. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి. వైట్, ఇదొక కలరు, ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. నేను వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తాను, వాళ్ళ పేజ్కి వెళ్ళి విజిట్ చేయండి. అలాగే మంచి మంచి అప్డేట్స్ కోసం వాళ్ళ పేజ్ని కూడా ఫాలో అవుతుండండి. అలాగే నేను ఈ అష్టలక్ష్మి సెట్ని ఎలా డెకరేషన్ చేసుకుంటానో తెలుసుకోవాలనుకుంటే మన పేజ్ని కూడా ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను అలంకారం ఎలా చేసుకున్నానో. అండ్ మీకు కూడా నచ్చినాయి కదా, వెంటనే లేట్ చేయకుండా ఇంకా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.